మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy press meet పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో అనేక విషయాలు ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ప్రధానంగా తీసుకుంటే సంక్షేమ పథకాలు ఏమయ్యాయి, ఎటువైపు వెళ్ళిపోయాయని నిలదీయడం జరిగింది. ప్రభుత్వాన్ని ఏమవుతున్నాయి, ఎందుకు సంక్షేమ పథకాలు ప్రజలకు సరిగా అందడం లేదు అని ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ప్రెస్ మీట్ మొత్తం కూడా సటైరికల్గా సాగిందని చెప్పొచ్చు. హెలికాప్టర్స్ విషయం తీసుకుంటే హెలికాప్టర్స్ని సొంత ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఉన్నారు. హైదరాబాద్ టు విజయవాడ, విజయవాడ టు హైదరాబాద్ అన్నట్టు తయారైంది. మరి మంత్రి లోకేష్ కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, అందరూ కూడా సొంత ప్రయోజనాలకు లేస్తే హెలికాప్టర్ కావాల్సి వస్తుంది అనే టైంలో కొంత సటైరికల్గా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పారు, సూపర్ 6 సూపర్ 7లు అసలు గాల్లోకి ఎగిరిపోయాయా అనేటువంటి డౌట్ వస్తుంది, అవి అమలు చేస్తున్నారా లేదా అని చెప్పి కూడా ఆయన అడగడం జరిగింది. చంద్రబాబు పబ్లిసిటీ ఏమో పీక్లో ఉంది, పర్ఫార్మెన్స్ చాలా వీక్గా ఉంది అని కూడా మాట్లాడడం జరిగింది. అలాగే తప్పుడు లెక్కలతో తన డప్పు తానే కొట్టుకుంటున్నారు అని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. దీనిపైన తెలుగుదేశం పార్టీ అసలు ఎలా స్పందిస్తుంది ఏంటి అనేది అయితే మనం వేచి చూడాలి. అలాగే బడ్జెట్ మీద ప్రధానంగా తలసరి ఆదాయం పెరిగితే కొనుగోళ్లు పెరగాలి కదా, కొనుగోలు శక్తి పెరిగితేనే ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక 2024-25 విషయం కూడా ఆయన ప్రస్తావించారు. 1,19,927 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందని గతంలో చెప్పారు. కానీ వచ్చిన ఆదాయం మాత్రం 94,937 కోట్లు మాత్రమే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మిగతా 75,964 కోట్ల పెరుగుదల 4.25% మాత్రమే ఉంది అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మొత్తానికి కూడా బడ్జెట్ మీద ఆయన మాట్లాడడం జరిగింది. బడ్జెట్లో లెక్కలు ఏవైతే ఉన్నాయో ఆ లెక్కల మీద ఆ లెక్కలు కొంత తప్పుగా చూపించారు అనే విధంగా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. 1,37,320 కోట్ల ఆదాయం వస్తుందని అన్నారు. ఇప్పటి వరకు 45% అధికంగా చూపిస్తూ ఉన్నారు. ఇది సాధ్యమా? స్టేట్ రెవెన్యూ పురోగతి ఏపీలో 22వ స్థానంలో ఉంది. గతంలో కూడా మనం చెప్పుకున్నాం కదా, ఏపీలో 22వ స్థానంలో ఉందని. దీని మీదే ఆయన ప్రధానంగా మాట్లాడడం జరిగింది. అలాగే జీడిపి, జిఎస్డిపిపై చంద్రబాబు చెప్పేవన్నీ కూడా తప్పుడు లెక్కలే అని చెప్పి కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో ప్రధానంగా బడ్జెట్లో ఏపీ పురోగతి వైపు ఎక్కడుంది, ఏపీ పురోగతి అనేది ఎక్కడ చూపిస్తూ ఉన్నారు అని ఆయన నిలదీయడం జరిగింది, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఏమవుతోంది ఏపీలో అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ప్రధానంగా ఇక్కడ మనం చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే ప్రస్తుతం సో ప్రజలు ఏమనుకుంటున్నారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళు ఇచ్చేటువంటి బడ్జెట్ల మీద ప్రజల అభిప్రాయం ఏంటి? ప్రధానంగా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, ప్రజల జీతాలు పెరగాలి, ప్రజలు అన్ని రకాలు కూడా అంటే ఒక్కొక్క దాని మీద ప్రజల జీవన ప్రమాణం పెరిగితే ఆటోమేటిక్గా అన్నీ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ప్రభుత్వం వర్క్ చేయాల్సి ఉంటుంది. అసలు సంక్షేమ పథకాల పరిస్థితి ఏంది, సూపర్ 6 పరిస్థితి ఏంది, సూపర్ 6 గురించిన ప్రస్తావనే కనబడడం లేదు, సూపర్ 6 సూపర్ 7 ఏమైనాయి అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. మొత్తానికి సంక్షేమ పథకాలు తమలాగా అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవ్వడం లేదు అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అన్నీ కూడా తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు, బడ్జెట్లో చూపించేవన్నీ తప్పుడు లెక్కలేనా అనే విధంగా ఆయన అయితే తన ప్రెస్ మీట్ని కొనసాగించడం జరిగింది. ఇది ఇవాల్టి విశ్లేషణ. మరో విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.